గుంటూరులో ఎప్పుడైనా వర్షం పడితే డొంక రోడ్డు దాకా వచ్చేది. ఈసారి వర్షం పడితే ఎంత దారుణంగా, ఎంత ఘోరంగా డొంక రోడ్డు ఇక్కడైతే డొంక రోడ్డు ముందుకు వచ్చేసింది. ఇంత ఘోరంగా ఎప్పుడు పడలేదు. చూడు మొత్తం డొంక రోడ్డు ఫస్ట్ టైం ఇది. రా రే, కింద కాలు పెట్టక తప్పలేక అమ్మా, రా, తప్పదులేదా. ఎప్పుడు కూడా డొంక రోడ్డు అసలు ఇంత దారుణంగా వాటర్ ఎప్పుడు రాలేదు. మొత్తం జలపాతం అనమాట ఇంకా. ఆహాహా, అయ్యో మూడొంతుల బండ్లు పోవడానికి లేదు. మొత్తం పెంట నీళ్ళు, మురికి నీళ్ళు అన్నీ వస్తున్నాయి, తోసుకుని వస్తున్నాయి. జలమయంతో నిండిపోయిన గుంటూరు. 4 గంటలు నాన్ స్టాప్ వర్షం పడింది, మొత్తం జలపాతం. ఈ సముద్రం సిటీ కూడా అర్థం కావట్లే. గుంటూరు డొంక రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంది ఈరోజు 6వ తారీఖు సెప్టెంబర్. బాబాయ్ చూడండి, బండ్లు నడిపించలేక తోసుకొస్తున్నారు. ఇంకా మొత్తం జలమయం, మొత్తం జలమయం. అవన్నీ ఉంది కానీ అంతా జలమయం. అసలు నేను గుంటూరు వచ్చి 15 సంవత్సరాలు అయితే 15 సంవత్సరాలు ఇంత భారీ స్థాయిలో నీళ్లు పారడం ఇదే మొదటిసారి చూడటం. ఇది మొత్తం ఇదిగో మూడొంతులకి ఇది. ఓరి నాయన, ఎంత ఘోరంగా నీళ్ళు. అరండల్పేట ఫస్ట్ లైన్ ఇది. ఓరి నాయన, శ్రీ హాస్పిటల్ దగ్గర నుంచి వాటర్ మొత్తం ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా అర్థం కావట్లేదు. మొత్తం ఫుల్ అయిపోయింది.